నమస్కారం, బాగున్నారా? ఓకే, డిఏపి కట్టలు, అది ఏరియా యూరియా కట్టలు. రైతులకి యూరియా కట్టలు పుష్కలంగా ఉన్నాయి. ఒక పక్క యూరియా కట్టలు, ఇంకో పక్క డిఏపి కట్టలు రైతులకు పుష్కలంగా ఉన్నాయి. రైతులు ఎక్కడ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈరోజు నూజెండ్ల సొసైటీ గోడౌన్లో గోడౌన్లో పరిశీలనకు వచ్చినప్పుడు యూరియా కట్టలు, డిఏపి కట్టలు పుష్కలంగా ఉన్నాయి. రైతులకు ఎప్పటికప్పుడు అడిగిన వాళ్ళందరికీ కూడా ఇస్తున్నారు. కాబట్టి రైతులు ఎక్కడ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. యూరియా, డిఏపి సకాలంలో ఎప్పుడు కూడా రైతులకు అందుబాటులో ఉంచింది ప్రభుత్వం. మరి వైసీపీ వాళ్ళ మాయ మాటలు నమ్మి రైతులు మోసపోవద్దని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా రైతు సోదరులకి.
క్రిబ్కో సార్.
ఏడీ గారు, ఇప్పుడు ఎరువు కట్టలు గ్రామాలకి రైతులందరూ కలిపి గ్రామాలకి పంపించేస్తే వాళ్ళు ఇక్కడ దాకా వచ్చే పని లేకుండా ఉంటుంది. గ్రామాల వారీగా ఏ గ్రామంకి ఆ గ్రామము యూరియా యూరియా డిఏపి ఎరువు కట్టలు అక్కడికే పంపించండి. అది రైతులకు మేలు చేసినట్టు అవుతుంది. కొన్ని విలేజ్ల వారీగా ఆర్బీకే సెంటర్స్ నుండి కానీ రైతు సేవా కేంద్రాల నుండి కానీ పంపించండి. ఓకే, ఇక్కడ యూరియా, డిఏపి అన్నీ కూడా పుష్కలంగా ఉన్నాయి రైతులకి. ఇరవై ఇరవై కూడా రైతులకు అందుబాటులో ఉంచాం. ఇరవై కూడా ఈరోజు రైతుల కోరిక మేరకు రైతుకి అందుబాటులో తీసుకొచ్చాం. రైతులకి ఎప్పుడు కావాలన్నా ఈ విధంగా ఎరువులు అందుబాటులో ఉంచాం.